ఒక ప్రశాంతమైన అడవిలో పింకీ అనే చిన్న పంది పిల్ల తన పేరెంట్స్తో ఉండేది. అదే అడవిలో జిత్తులమారి నక్క కూడా ఉండేది. ఒకరోజు ఆకలిగా ఉన్న నక్క పింకీ ఒంటరిగా బురదలో ఆడుకుంటూ ఉండడం గమనించింది. మెల్లగా వచ్చి పింకీకి మాయమాటలు చెప్పింది. దగ్గరలో ఆపిల్ తోట ఉంది, నాతో రా, మనిద్దరం కలిసి తిందాము అని చెప్పింది. నక్క మాయమాటలు నమ్మిన పింకీ సరే అంది. కానీ పింకీకి అమ్మ చెప్పిన కథ గుర్తుకు వచ్చింది. తీపి మాటలు చెప్పే అపరిచితులను నమ్మకండి, వారిచ్చే చాక్లెట్ను తీసుకోవద్దని. పింకీ చమత్కారంగా నవ్వుతూ మీరు ముందు వెళ్ళండి, నేను వెనక వస్తాను అంది నక్కతో. నక్క ఉల్లాసంగా డాన్స్ చేసుకుంటూ హ్యాపీగా ముందుకు పరిగెత్తింది. పింకీ మాత్రం చెట్టు వెనకాల దాంకుని నక్కను గమనించింది. పింకీ ఆపదను తెలుసుకుని ఇంటికి పరుగు తీసింది. జరిగిందంతా అమ్మకు చెప్పింది. వెనుతిరిగి చూసిన నక్కకు పింకీ జాడ కనిపించలేదు. నిరాశతో నక్క ఇంటికి వెళ్ళింది. ఈ కథ నీతి: తెలివిగా ఆలోచిస్తే ప్రమాదాల నుండి తప్పించుకొనవచ్చు. Moral: Smart thinking can save you from danger.